నమస్తే. మనం మన ఛానల్ ద్వారా ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు అలాగే ఎన్నో మంచి విషయాలు మాట్లాడుతూ ఉన్నాం. మనందరికీ సుపరిచితురాలు డాక్టర్ ఆర్బి సుధ గారు, ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్, లైఫ్ కోచ్. ఈరోజు కొన్ని మంచి విషయాల గురించి మాట్లాడబోతున్నాం. మాట్లాడే ప్రతి మాట మంచిదే అయినప్పటికీ మనకి ugadi రాబోతోంది. ugadi రోజు అసలు మనం ఎలా ఉండాలి, ఏం చేయాలి, ugadiకి సంబంధించి అసలు షడ్రుచులు అని ఎందుకంటారు పచ్చడిని, ఆ రుచుల యొక్క విశిష్టత ఏమిటి, ఇలాంటి చాలా విషయాల గురించి ఈరోజు మాట్లాడబోతున్నాం. మేడం ఏం చెప్తారో తప్పకుండా ప్రతి విషయాన్ని ఫాలో అవ్వండి. మేడంతో డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. సో ఇంకా స్టార్ట్ చేద్దాం ugadi స్పెషల్ కార్యక్రమాన్ని. నమస్తే
నమస్కారం.
మేడం. లాస్ట్ ఎపిసోడ్లో ఆల్రెడీ మనం మాట్లాడున్నాము, డబ్బున్న వాళ్ళ దగ్గరికే ఎందుకు డబ్బు ఎక్కువగా వెళ్తూ ఉంటుంది, ఎందుకు అంబానీ అంబానీ అలా అలా పెరుగుతూ ఉంటుంది, వాళ్ళ స్టేటస్ ఎవ్రీ ఇయర్ మనం చూసినప్పుడు అరే మనకి ఎందుకు ఇంత లేదని చాలా మంది ఫీల్ అవుతూ ఉంటారు.
అవును. అవును. కంపారిజన్ వస్తుంది కదా!
సో కంపారిజన్ ఖచ్చితంగా వస్తుంది, మనం కూడా ఒక అంబానీ కావాలి అని, అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను.
వస్తుంది. అదే.
సో ఎందుకు డబ్బు లేని వాళ్ళని ఇంకా ఇంకా భగవంతుడు ఎందుకు అంతలా పరీక్షిస్తాడు? చాలా మంది అనుకుంటూ ఉంటారు
అదే నో, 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 నో. భగవంతుడు పరీక్షించలే. మనమే చేసుకుంటున్నాం.
మనమే పరీక్షిస్తున్నామా, మనమే చేసుకున్నాం.
మనమే చేసుకుంటున్నాం.
సో ఏంటి ఆ కనెక్షన్ ఏంటి, డబ్బున్న వాళ్ళ దగ్గరికే డబ్బు ఎందుకు వెళ్తుంది, మీరేం చెప్తారు, లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తాను చెప్పండి.
సింపుల్‌గా చెప్పాలి అంటే నేను ఒక ఇది చదివాననమాట. ఇడియం అనుకుందాము. By the time you know that life is do it yourself, నీ లైఫ్ టైమ్ అయిపోతుంది. Do it yourself అంటే ఏంటి?
ఇది చెయ్యని
do it yourself అంటే ఏంటి? మనం ఏం
మనం మనం చేసుకోవాలి అనేది తెలిస్తే లైఫ్ అయిపోతుంది కదా.
ఆ లైఫ్ టైమ్ అయిపోతుంది. నువ్వు తెలిసే వరకు.
ఓకే,
అంటే do it yourself అంటే నువ్వు చేసుకునేదే అంతాను అని చెప్పడానికనమాట.
రైట్ రైట్.
అంటే ఏంటి? మనం చాలా do it yourself మనం చేసుకుంటాం. అంటే ఏంటంటే మనకి కిట్లన్నీ దొరుకుతూ ఉంటాయి. హాబీ కింద చేస్తాం. సరే సూయింగ్ అనుకుందాం, లేక కుట్టు అనుకుందాము. లేకపోతే ఇప్పుడు కొత్తగా వస్తే కీ చైన్ చేయడం గానీ, లేకపోతే ఒక క్యాండిల్ చేయడం గానీ, do it yourself అంటాం. అలాగే మన లైఫ్ కూడా. అంటే do it yourself అంటే ఏంటి? నీ థాట్స్‌ని బట్టే నీ లైఫ్.
ఉంటుంది.
నీ రియాలిటీ అదే.
ఓకే
నీ థాట్స్ బట్టే నువ్వు చూస్తావు. అదే నీకు రియాలిటీ అవుతుంది.
ఓకే.
ఏదైనా సరే. అందుకనే నేను ఎప్పుడూ చెప్పేది ఏంటంటే ప్రారబ్ధ కర్మ అంటాను అనమాట. ప్రారబ్ధం అంటే ఏంటంటే మనం తెచ్చుకునేది అంటాం. పూర్వజన్మల నుంచి మనకు అనాదిగా మనకి పెద్దలు కూడా చెప్పున్నారు. అంటే ఏంటి? పూర్వజన్మ నుంచి మనం కొంచెం తీసుకొస్తాం. పూర్వజన్మ సుకృతం అంటాం. అదేంటది? మన థింకింగ్ పవర్. అదే ఫ్రూట్ మనది అంటాను నేను. సో, మన థింకింగ్ పవర్‌ని మనం ఎప్పుడు మారుస్తామో, మన థాట్స్‌ని ఎప్పుడు మనం మారుస్తామో, మనకు కావాల్సినప్పుడు ఎప్పుడు మనం మలుచుకుంటామో మన థాట్స్‌ని, అప్పుడు తప్పక అదే అట్రాక్ట్ చేస్తాం అని చెప్పడానికి ఈ ఎగ్జాంపుల్ చెప్పాను.
ఓకే.
Do it yourself. ఎందుకంటే ఇది చెప్పారనమాట.
అంటే ఒక గొప్ప జ్ఞాని అందాము. ఆయన చెప్పిన ఒక ఇది do it yourself. Your life is do it yourself.
Okay.
అది నువ్వే చేసుకోవాలి, నువ్వే సర్దిద్దుకోవాలి అని చెప్పడానికన్నా.
సో అంటే ఇప్పుడు దాని ప్రకారంగా మీరు చెప్పిన దాని ప్రకారంగా నాకు బోలెడంత డబ్బు వచ్చేయాలి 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 అంటే వచ్చేస్తుందా?
రాదు కదా!
<chuckles>
ఎందుకు రాదు అనేది ఇప్పుడు చెప్పబోతున్నా. అందుకనే నువ్వు అడిగిన క్వెషన్‌కి అదే ఆన్సర్.
రైట్.
ఫస్ట్ గుర్తించవలసింది ఏంటంటే డబ్బు అనేది very spiritual. It is your inner feeling. It is not your outer feeling.
okay.
అంటే ఏంటి?
ఓకే.
నాకు డబ్బొచ్చేయాలి, డబ్బొచ్చేయాలి అన్నప్పుడు నువ్వేం చేస్తున్నావు? నువ్వు ప్రెషర్ పెట్టుకుంటున్నావు నీ మీద. ఇప్పుడు డబ్బున్న వాళ్ళు ఎలా ఉంటారు? క్యాజువల్‌గా ఉంటారు. సో, వాళ్ళకి ఆ ఉధృత అనేది ఉండదు. అంటే ఏంటి? ఇప్పుడు డబ్బు పోయినా ఉండదు, డబ్బు వచ్చినా ఉండదు. అదేంటంటే it becomes your inner feeling అన్నమాట. అంటే ఏంటి? You expect it. That is your expectation. డబ్బున్న వాళ్ళు ఏంటి? ఇంకా నాకు డబ్బు వస్తుందని ఎక్స్‌పెక్ట్ చేస్తారు.
ఓకే.
అది ఎక్స్‌పెక్ట్ చేసినప్పుడే ఆ డబ్బు అనేది వస్తుంది. మనం ఎప్పుడు మాట్లాడుకుంటాం లక్ష్మి అంటే చంచలం అని.
అవును.
సో, వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే ఏంటి? ఎక్కడ నువ్వు గౌరవిస్తావో డబ్బుని. గౌరవించడం అంటే ఏంటి? ఫస్ట్ యాంగ్జైటీ, ఇంకోటి కంపారిజన్. గౌరవం అంటే నువ్వు నా దగ్గర ఉండు అని అడగడం. అంటే నాకు కావాలి అని అడగడం. సో, అప్పుడు అట్రాక్ట్.
అంటే మేడం నాకు ఇక్కడ ఒక డౌట్ ఏంటంటే అందరూ అడుగుతారు కదా, ఎవరు వద్దు అనుకోరు కదా డబ్బుని.
అవును. అడుగుతారు. కరెక్ట్. కరెక్టే. కానీ ఎంతని అడుగుతున్నావు?
ఓకే.
Question mark. నీకు ఆ అర్హత ఉందా? నువ్వు దాంట్లో వైబ్రేట్ అవుతున్నావా? ఈ 3 మోస్ట్ ఇంపార్టెంట్.
ఓకే.
ఇప్పుడు నేను కూడా కూర్చుని డబ్బు కావాలి, డబ్బు కావాలి అనుకోవచ్చు. కానీ అది నువ్వు ఎంబాడీ అయ్యావా? నువ్వు ఇన్నర్ ఫీలింగ్ నీకు అయిందా? లేకపోతే నీకు డౌట్లు ఉన్నాయా నీ మీదే? నువ్వు చేయగలను అనేది నీకు డౌట్ ఉందా? సెల్ఫ్ ఎస్టీమ్ అనేది అందుకే ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. నీ మీద నీకు డౌట్ ఉందా? చేయగలను అనే డౌట్ ఉందా? నేను ఈ ఎగ్జాంపుల్ కూడా చాలాసార్లు చెప్పాను. ఫస్ట్ ధీరుభాయ్ అంబానీ ఆయన పెట్రోల్ బంక్లో పనిచేసేవాడు.
ఎస్, ఒక ఇల్లుని చూసి బెల్లం చూసి రైట్.
ఇల్లు కాదు, అక్కడ వెనకాతల బిల్డింగ్ ఉంటే నేను ఈ బిల్డింగ్ని నేను కొంటాను అన్నారు. ఎంత నమ్మకం ఉంటే ఆయన మాట్లాడుండారు. ఎవరి మీద నమ్మకం అది? పక్కవాడి మీద కాదు కదా, తన మీద నమ్మకం.
తన మీద తనకు.
నేను చేస్తాను, ఎలా చేస్తాను అనేది పక్కన పెట్టేసి దారి యూనివర్స్ చూపిస్తుంది మనకి.
రైట్.
సో ఫస్ట్ నీకు ఏం కావాలి అంటే సెల్ఫ్ ఎస్టీమ్. నువ్వు చేయగలను అని నువ్వు ఎప్పుడు నమ్మకం ఉండి గట్టిగా నమ్ముతావో ఆ బలం అనేది, సంకల్ప బలం అనేది ఇందాక కూడా, ఆ బలం అనేది ఎప్పుడు ఉందో నీలో, నేను చేయగలను, ఎంత కష్టం వచ్చినా నేను ముందుకు సాగగలను అని ఎప్పుడు నీకు ఆ నమ్మకం ఉందో అప్పుడు నువ్వు ఆలోచించినప్పుడు తప్పక అట్రాక్ట్ అవుతుంది.
రైట్.
సో ఎంతమందికి అంత నమ్మకం ఉంది వాళ్ళ మీద? ఎందుకని ఇది చెప్తున్నాను అంటే రోజువారీ జీవితంలో ఏంటంటే ఎన్నో వస్తాయి మనకి అడ్డంగా, ఫోకస్ పోతుంది, గోల్ మీద ఫోకస్ పోతుంది. ఎంతమంది చేయగలుగుతున్నారు? అలా చూస్తే ధీరుభాయ్ అంబానీ పుట్టిన టైంలో పుట్టిన వాళ్ళు ఎంతో మంది ఉంటారు లోకంలో, అందరూ అయ్యారా?
సో ఏదో ఒక డిఫరెన్స్ ఉండాలి కదా, జాతకం ఒకటే కాదు కదా ఇక్కడ.
అవును.
సో డిఫరెన్స్ is నీ నమ్మకం నీ మీద, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను చేస్తాను అనడం,
గోల్ అచీవ్మెంట్.
అంతే. గోల్ అచీవ్మెంట్ అంటే అది ఇంటెన్షన్ అనొచ్చు, నువ్వు గోల్ అనొచ్చు. ఫస్ట్ ఇంటెన్షన్ ఉండాలి, సంకల్ప బలం ఉండాలి, ఆ బలం నుంచి ఆ గోల్ అనేది ఉద్భవించాలి.
ఫైనల్గా మళ్ళీ సంకల్పం అనేది ఇంపార్టెంట్.
Very important. అందుకని మనం పూజలు చేసినప్పుడు ఫస్ట్ సంకల్పమే చేస్తాం. నేను ఈ రోజు కూర్చొని ఇది చేస్తున్నాను, నాకు ఇది కావాలి.
ఓకే.
మనం దేవుణ్ణి అడిగేది అదే, మనం పూజ చేసినప్పుడు అంటే బ్లెస్సింగ్స్ అడుగుతున్నాం, అది కూడా సంకల్పంతోనే చేస్తున్నాం.
ఓకే.
సో ఇదేంటంటే మనీ అనేది ఎప్పటికైనా ఇన్నర్ ఫీలింగ్ అన్నమాట. నువ్వు ఇన్నర్ ఏమో నాకేమీ లేదు అని ఫీల్ అవుతే బయట కూడా అలాగే ఉంటుంది. ఇన్నర్ నువ్వు ఫీల్ అవుతే నాకు రాదు, ఇంతే వస్తుంది అంటే అంతే వస్తుంది. అంటే ఏంటి, నువ్వే నిన్ను లిమిట్ చేసుకుంటున్నావు అనేది మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్. సో ఎప్పటికైనా ఆ ఇన్నర్ ఫీలింగ్ నాకు వస్తుంది అన్నప్పుడు, ఆ నమ్మకం ఉన్నప్పుడు ఎలా ఉంటావు? ఆనందంగా ఉంటావు.
రైట్.
నువ్వు ఆనందంగా ఉన్నప్పుడు నీకు వస్తుంది, తప్పదు,
100% వచ్చేస్తుంది.
అంతే. సో అదే అన్నమాట దీనికి సీక్రెట్ ఏంటంటే, డబ్బున్న వాళ్ళకి డబ్బే అట్రాక్ట్ అవుతుంది, లేని వాళ్ళు ఏంటి నాకు లేదు నాకు లేదు అనుకుంటారు కనుక అదే అట్రాక్ట్ అవుతుంది. సింపుల్గా చెప్పాలి అంటే.
ఓకే. సో చాలా అంటే చాలా బాగా చెప్పారు. సింపుల్గా ఏం చెప్పలేదు, క్లియర్గా అర్థమయ్యేలానే చెప్పారు. మరి మీకు అర్థమైందా కాలేదా, ఎంతవరకు అర్థమైంది, ఏం అర్థమైంది మీకు విషయాలు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మాకు ఇంకా అర్థం కాలేదు, ఇలాంటి విషయాలు మేము ఇంకా తెలుసుకోవాలనుకుంటున్నాం, తప్పకుండా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మేడం మీతో మాట్లాడటం జరుగుతుంది. ఇలాంటి లైఫ్కి సంబంధించిన ఎన్నో విషయాలు డిస్కస్ చేస్తారు, దానికి సొల్యూషన్ కూడా చెప్తారు. సో ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.